అనంత పద్మనాభ స్వామి అనగానే మొట్టమొదటిగా కేరళ రాజధాని అయినటువంటి తిరువనంతపురంలోని భారీ నిధి నిక్షేపాలు కలిగిన ఆ అనంత పద్మనాభుడే అందరికీ గుర్తుకు వస్తాడు. కానీ మన తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం జిల్లా రేవిడి పద్మనాభంలో కూడా అనంత పద్మనాభుడు స్వయంభూగా వెలిశాడు. పాండవుల కోరిక మేరకు ఒక శిల మీద పూర్తిగా అవ్యక్తం కాని రూపంలో వెలిశాడు ఈ అనంత పద్మనాభ స్వామి. పచ్చని కొండ శ్రేణులు, ఈ విశాల ప్రకృతి సౌందర్యం నడుమ ప్రశాంతతకు మారుపేరుగా ఉన్న దివ్యక్షేత్రం పద్మనాభం శ్రీ పద్మనాభ స్వామి వారి దేవాలయం. ఈ క్షేత్రానికి వస్తే అనంత పద్మనాభ స్వామి దర్శనంతో పాటు ప్రకృతి ఒడిలో దాగి ఉన్న అపురూపమైనటువంటి సౌందర్యాన్ని కూడా ఆస్వాదించవచ్చు. చుట్టూ కొండల ఒడిలో పచ్చదనాల మధ్య ప్రశాంతత నిలయం ఈ పద్మనాభం పద్మనాభ స్వామి వారి దేవాలయం. ఈ ఆలయ చరిత్ర విశేషాలు ఇక్కడికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను మీ KSHIRAPURI ABBAI Chaitanya. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. సుమారు ఆరు వందల ఏళ్ల చరిత్ర కలిగిన అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయం ఇది. విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలంలో కొండపైన వెలిసిన అతి ప్రాచీనమైన దేవాలయం. ఈ ఆలయం విజయనగరం నుంచి సుమారుగా పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే విశాఖపట్నం నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఊరు పేరు పద్మనాభం. మీరు చూస్తున్న విధంగా ఎక్కడికి చేరుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఆలయం పైకి కొండపైకి వెళ్ళడానికి మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. కొండపైకి వెళ్ళడానికి కొత్తగా రోడ్డు మార్గం అయితే వేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది. పైకి వెళ్ళడానికి మరో మార్గం అయితే ఉంది, అదే మెట్ల మార్గం. ఈ మెట్లు పన్నెండు వందల డెబ్బై మెట్లు అయితే ఉంటాయి. పూర్వం నుంచి కూడా ఆలయానికి చేరుకోవడానికి ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్ళేవారు. ఈ మెట్ల మార్గం పద్మనాభం ఊర్లో శివాలయం పక్క నుంచి, పక్కనే హై స్కూల్ కూడా ఉంది, అక్కడి నుంచి ఈ మెట్ల మార్గం ప్రారంభం అవుతుంది. అలాగే పైకి వెళ్లే రోడ్డు మార్గం అయితే ఈ మధ్యనే నిర్మాణం చేసినట్టున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఆలయానికి ఎవరు వచ్చినా సరే ఉదయాన్నే కానీ లేదా సాయంత్రం కానీ రండి. చూడ్డానికి సన్ రైజ్ సన్సెట్ చాలా బాగుంటుంది. పైకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అయితే ఉంటాయి. అలాగే ఈ ఆలయాన్ని ఉదయాన్నే ఆరు గంటలకు ఓపెన్ చేస్తారు. సాయంత్రం ఆరు గంటల వరకు దర్శనం ఉంటుంది. ఈ ఆలయం విశిష్టతనైతే పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. ఈ ఆలయ ప్రాంగణాన్ని, స్వామివారిని చూస్తూ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి.
వాసాయ మాధవాయ మహాత్మనే శ్రీభూ సమేతాయ అనంత పద్మనాభాయ మంగళం. కృతేషు నారసింహస్య త్రేతాయాం రఘునందనః ద్వాపరో వాసుదేవస్య. కొండమే స్వామివారు స్వయంభూ వెలిసిన అనంత పద్మనాభ స్వామివారండి. ద్వాపరయుగంలో పంచపాండవులు అరణ్యవాసం చేసిన తర్వాత అజ్ఞాతవాస సమయంలో శిఖరం మీద కొంతకాలం ఉన్నారట. ఈ అజ్ఞాతవాస సమయంలో పంచపాండవులు ఎవరికంటా పడినా మళ్ళీ అరణ్యవాసము అజ్ఞాతవాసం చేయాలి కాబట్టి శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీకృష్ణుని ప్రార్థించగా స్వామి ప్రత్యక్షమైన మట్నే స్వామి మా అరణ్యవాసాన్ని దిగ్విజయం చేశారు, అలానే మా అజ్ఞాతవాసాన్ని కూడా జయప్రదం చేయమని పంచపాండవులు శ్రీకృష్ణ పరమాత్మను కోరగా స్వామి ముల్లోకాలంతా కూడా పరిపాలించేవాడిని నేనంటే ఇక్కడ ఉండడం కుదరదు, నా శరీరంలో ముఖ్యమైనవి శంకు చక్రము నామము లక్ష్మీదేవి అనంతుణ్ణి ఈ శిఖరం మీద పెట్టి వెళ్తాను, నన్ను సేవించుకోండి. అనంతుడు అనేవాడు నాకు అత్యంత ప్రీతికరమైన వాడు. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంతవ్రతం అనేది ఒకటి ఉన్నది, అది చేసుకున్నట్లయితే విజయాన్ని పొంది రాజ్యాభిషిక్తులవుతారని చెప్పగా పంచపాండవులు స్వామివారిని సేవించుకొని భాద్రపద మాసం అనగా మనకు వినాయక చవితి అయిపోయిన తర్వాత పౌర్ణమి ముందు రోజు చతుర్దశి రోజున అనంతవ్రతం ఆచరించిన తర్వాత విజయదశమి కల్లా వాళ్ళకి విజయం చేకూరి వాళ్ళ రాజ్యానికి వెళ్ళారటండి. అందుకే ఆ రోజు విజయదశమి అని పేరు. అప్పటి నుంచి అనంత పద్మనాభ స్వామి వ్రతాలనే ప్రారంభమైనాయండి. ఇక్కడ కొండమీద స్వామివారికి రూపం అనేదే ఉండదండి. శంకు చక్రము నామము లక్ష్మీ అమ్మవారు ఉంటారు. ఇక్కడ నిదర్శనం ఏమిటయా అంటే స్వామి నేటికి కూడా సర్పరూపంలో సంచరిస్తూ ఉంటారు, అదొక నిదర్శనం అండి. ఇంకొకటి ఏమిటయా అంటే మన వరలు మొత్తం మీద కూడా స్వయంభూ వెలిసిన పద్మనాభ స్వామి మనకి ఇక్కడ ఒక్క చోటనే ఉన్నది. కేరళలో త్రివేంద్రంలో ఉన్న స్వామివారు కూడా ఋషులు ప్రతిష్ఠించిన విగ్రహం తప్పితే స్వయం వ్యక్తం కాదండి.
అలాగే కొండ కింద మరొక ఆలయం ఉంది, అదే కుంతి మాధవ స్వామి ఆలయం. ఈ ఆలయం ద్వాపరయుగం నాటిది. పంచమాధవ క్షేత్రాల్లో ఇది ఒకటి. స్వయంగా శ్రీకృష్ణుడి యొక్క మేనత్త కుంతీదేవి తన చేతులతోనే ప్రతిష్ఠించిన ఆలయం. అందుకే ఈ ఆలయాన్ని కుంతి మాధవ స్వామి ఆలయం అని పిలుస్తారు. పద్మనాభం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ ఆలయాన్ని కూడా దర్శించుకుని వెళ్ళండి. కుంతి మాధవ స్వామి ఆలయానికి చారిత్రకంగా కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ఆలయంలో శ్రీదేవి సమేతంగా శ్రీ మాధవ స్వామి కొలువై ఉన్నారు. శ్రీ అనంత పద్మనాభ స్వామి, శ్రీ రుక్మిణి సత్యభామ సమేతంగా శ్రీ వేణుగోపాల స్వామి, శ్రీ సీతా సమేతంగా శ్రీ రామచంద్రుల ఉత్సవమూర్తులకు ప్రత్యేక సన్నిధి ఉంది. ఇదిగో ఇక్కడ చూస్తున్నది ఉత్సవమూర్తులే.
వాసాయ మాధవాయ మహాత్మనే శ్రీభూ సమేతాయ అనంత పద్మనాభాయ మంగళం. కృతేషు నారసింహస్య త్రేతాయాం రఘునందనః ద్వాపరో వాసుదేవస్య. ఈ స్వామివారు ద్వాపరయుగంలో కుంతీదేవి స్వహస్తాలతో ప్రతిష్ఠించిన మాధవ స్వామివారండి. ద్వాపరయుగంలో పంచపాండవులు అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి వెళ్ళారని చింతతో వాళ్ళ తల్లి కుంతీదేవి ఐదు చోట్ల తీర్థయాత్రలు చేసిందండి. ఈ ఐదు చోట్ల కూడా మేనల్లుడైనటువంటి శ్రీకృష్ణుని ప్రతిష్ఠించుకుంటూ వచ్చింది. ఎందుకయ్యా అంటే పంచపాండవుల అరణ్యవాసము, అజ్ఞాతవాస సమయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు సహాయ సహకారాలు అందించారని కృతజ్ఞతతో మేనల్లుడిని ప్రతిష్ఠించుకుంటూ వచ్చిందండి. ఒకటి కాశీ, రామేశ్వరం, ప్రయాగ, పిఠాపురం, పద్మనాభం. కాశీలో బిందుమాధవ స్వామి, ప్రయాగలో వేణుమాధవ స్వామి, రామేశ్వరంలో సేతుమాధవ స్వామి, పిఠాపురంలో సుందరమాధవ స్వామి. ఇది చివరి క్షేత్రంగా శ్రీకృష్ణుడి కోరిక మేరకు మేనత్త పేరు కుంతి అని వచ్చిన తర్వాత మాధవుడు అని వస్తుందండి. ఈ ఐదు క్షేత్రాలను కూడా పంచమాధవ స్వామి క్షేత్రాలు లేదా కుంతి మాధవ స్వామి క్షేత్రాలు అంటారు. వీరు వీరి సామ్రాజ్యానికి వెళ్ళిపోయిన కొంతకాలానికి మన విజయనగరం సామ్రాజ్యం ఏర్పడిన తర్వాత విజయనగరం రాజావారి కల్లో అనంత పద్మనాభ స్వామి దర్శనమిచ్చి పలానా అనంతగిరి మీద వెలిశాను, దేవాలయం నిర్మాణం చేయమని ఆజ్ఞాపించగా మన విజయనగరం రాజావారి కొండ మీద దేవాలయం నిర్మాణం చేసి తిరిగి వెళుతుండగా ఈ అరణ్యంలో ఉన్న ఈ మాధవ స్వామి వారిని చూసి ఈ దేవాలయం నిర్మాణం చేశారటండి. ఈ దేవాలయం నిర్మాణం జరిగి సుమారు ఆరు వందల సంవత్సరాలు అవుతుందని చరిత్ర చెబుతుందండి. వీరు ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా నాలుగు పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. భాద్రపద మాసంలో అనంత పద్మనాభ స్వామి వ్రతాలు, ఆశ్వీజ మాసంలో స్వామివారి పవిత్రోత్సవాలు, కార్తీక మాసంలో రాత్రిపూట అమావాస్య కలిగిన రోజున ఈ పన్నెండు వందల డెబ్బై ఎనిమిది మెట్లకు కూడా తైల దీపాలంకరణ శవనగా కోటి దీపోత్సవం జరుగుతూ ఉంటుందండి. ఫాల్గుణ మాసంలో ఏకాదశి కళ్యాణం, త్రయోదశికి తెప్పోత్సవం, పౌర్ణమికి రథయాత్ర జరుగుతాయి. చిన్న చిన్న ఉత్సవాలు వచ్చి ధనుర్మాస సేవ, ముక్కోటి ఏకాదశి, గోదా కళ్యాణం, స్వామివారికి నవనీత సేవ, చందనోత్సవం, లక్ష తులసి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. శ్రీ అనంత పద్మనాభ స్వామినే నమః. శ్రీ కుంతి మాధవ స్వామినే నమః.
కార్తీక మాసంలో దీపోత్సవం సమయంలో ఈ మెట్లన్నీ ఈ దీపాలతో అలంకరిస్తారు. ఈ దీపాల వెలుగుతో ఈ మెట్ల దారి ఒక అద్భుతంలా అత్యంత శోభాయమానంగా కనువిందు చేస్తుంది. యాదవరాజులు ఈ కార్యక్రమానికి నాంది పలికారని చారిత్రక కథనాలు చెబుతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నుంచి నేటి వరకు ఈ కోటి దీపోత్సవం కార్యక్రమం అంగరంగ వైభవంగా సింహాచలం దేవస్థానం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ దీపోత్సవ కార్యక్రమానికి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలతో పాటు రాయగడ, విజయవాడ ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున మహిళా భక్తులు వస్తారు. కార్తీక మాసంలో దీపారాధన చేస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని భక్తుల యొక్క విశ్వాసం. ఆధ్యాత్మిక అనుభూతి, ప్రకృతి సౌందర్యాన్ని ఒకే చోట ఆస్వాదించాలి అనుకుంటే మాత్రం ఈ పద్మనాభం పద్మనాభ స్వామి వారి దేవాలయాన్ని తప్పకుండా దర్శించాల్సిందే.